కూటమి ప్రభుత్వంలో సంక్షేమ హాస్టళ్లను నిర్వీర్యం చేస్తున్నారని, సరైన వసతులు లేక పేద విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులు మండిపడుతున్నారు. కర్నూలు కలెక్టరేట్ ఎదుట విద్యార్థుల పట్ల కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై ఆందోళన వ్యక్తం చేశారు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా సంక్షేమ హాస్టళ్లలో సరైన భోజనం అందక అద్దె భవనాల్లో విషపురుగులు మధ్య రేకుల షెడ్లలో విద్యార్థులు నిద్రిస్తున్నారని వారు తెలిపారు. ఎన్నికల ముందు మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో పేద విద్యార్థులకు మేలు చేస్తామని చెప్పి ఇప్పుడు పట్టించుకోవడం లేదని వారు విమర్శించారు.
పరిష్కరించాలి హాస్టల్లో ఏర్పడిన సమస్యలను వెంటనే పరిష్కరించాలి. హాస్టల్లో ఏర్పడిన సమస్యలను వెంటనే చెల్లించాలి. కాస్మెటిక్ ఛార్జీలను వెంటనే కల్పించాలి. కనీస మౌలిక వసతులను వెంటనే కల్పించాలి. ప్రభుత్వ హాస్టల్లో కల్పించాలి. ప్రభుత్వ హాస్టల్లో కనీస వసతులను వెంటనే కల్పించాలి. ప్రభుత్వ హాస్టల్లో కనీస వసతులను వెంటనే కల్పించాలి. ప్రభుత్వ హాస్టల్లో
హాస్టళ్లపై నిర్లక్ష్య వైఖరి. Down the bloody government! Down the bloody government! We want justice! We want justice! YSR Student Union! YSR Student Union!
పరిష్కరించాలి. హాస్టల్లో ఏర్పడిన సమస్యలను వెంటనే
నశించాలి కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యపు వైఖరి.
సంక్షేమ హాస్టళ్లపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want వెంటనే చెల్లించాలి. కార్పొరేట్ సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు వెంటనే చెల్లించాలి. కార్పొరేట్ సంక్షేమ విద్యార్థులకు వెంటనే
Down the bloody government! Down the bloody government! We want justice! We want justice! నశించాలి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి. Down the CM! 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 అసలు అసమర్థపు విద్యాశాఖ మంత్రి వెంటనే, అసమర్థపు విద్యాశాఖ మంత్రి వెంటనే, అసమర్థపు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెంటనే, అసమర్థపు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మౌలిక వసతులు వెంటనే కల్పించాలి. సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు వెంటనే యూనియన్, వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ కల్పించాలి. సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు. అసమర్థపు విద్యాశాఖ మంత్రి వెంటనే.
ప్రభుత్వ హాస్టళ్ల బాటతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఏదైతే ఉద్యమాన్ని తలపెట్టిందో ఆ ఉద్యమంలో భాగంగా గత 4 రోజుల నుంచి ఏదైతే సంక్షేమ హాస్టళ్ల బాటను మేము నిర్వహించినామో ఆ సంక్షేమ హాస్టళ్ల బాటలో మా దృష్టికి అనేక సమస్యలు విద్యార్థుల తరపున మేము కలెక్టర్ వద్దకు రిప్రజెంటేషన్ వేయడానికి ఈరోజు నిరసన తెలపడానికి కారణమైనాయి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ హాస్టళ్లను, స్కూళ్లను నాడు నేడు స్కీమ్ కింద బాగు చేసినారో తిరిగి ఈరోజు ఆ స్కూళ్లను, అదే హాస్టళ్లను ఈరోజు కూటమి ప్రభుత్వము నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఎందుకంటే పేద విద్యార్థులు చదువుకోవడము చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు, నారా లోకేష్కు అసలుకే ఇష్టం లేదు, పవన్ కళ్యాణ్కి అయితే అసలు ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చినామా మేము అనే విషయం కూడా పట్టించుకోరు. ఎందుకంటే కేవలం ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడానికే మాత్రమే పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆ రోజు వెనకాల ఉండి నేనుంటాను, నేను తీసుకొస్తాను, నేను అన్నిటి ముందుంటాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఈరోజు తీరా చూస్తే మౌలిక హాస్టళ్ల పరిస్థితుల్లో వస్తువులు లేక విద్యార్థులు ఏమి
ఉంచుకుంటున్నాడు. ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాస్ట్ టైం గవర్నమెంట్లో ఉన్నప్పుడు నాడు నేడు అనే స్కీమ్ కింద ఎన్నో పాఠశాలను, ఎన్నో వసతి గృహాలను ఎనలేని రీతిలోన మేలు చేశాడు. అక్కడ టాయిలెట్లు, బాత్రూమ్లు కత్తిరించడం అయితేనేమి, మంచి మెనూని, పౌష్టికాహారం గతంలో ఎన్నడూ చూడని విధంగా కూడా విద్యార్థులకు చేకూర్చాడు. బట్ ఈ రోజు పరిస్థితి ఏమంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 1.5 సంవత్సరం కావస్తున్నా కూడా ఇప్పటి వరకు అప్పుడు చేసిన మేళ్ళన్నీ కూడా తుంగలో తొక్కబడుతున్నాయి. దాంతోపాటుగా ఏమా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులుగా వసతి గృహాల సందర్శనకు వెళ్తే ఇప్పుడు మేము వెళ్తున్నామని చెప్పేసి ఇప్పటికిప్పుడు ఆడ బాగు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఖబర్దార్, నారా లోకేష్ గారు ఖబర్దార్, మీరు ఇలాంటి ఇప్పటికిప్పుడు చేసే కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్ని, పేద ప్రజలను ఇంకెన్ని రోజులు మోసం చేయలేరని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని పేద విద్యార్థులకి మేలు చేసే విధంగా సంక్షేమ హాస్టల్లో అయితే లొద్దిపల్లి, పత్తికొండ హాస్టల్లోన బిల్డింగులు లేక పూర్తి స్థాయిలోన పడిపోతూ విద్యార్థులు మేము వెళ్ళినప్పుడు చూసాము, పక్కనున్న సచివాలయ భవన్లోన తలదాచుకుంటున్నారు. ఇప్పటికైనా పట్టించుకొని ఇవన్నిటికున్నా క్లియర్ చేసి కొత్త సంక్షేమ భవనాలు ఏర్పాటు చేస్తే సరే సరే, లేని పక్షంలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి భాగంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.